ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉన్నారంటే ఏదో కలర్ పని చేస్తారు. అందులోని అబ్బాయిల గ్రూప్ అయితే ఉందంటే మాత్రం ఏదో ఒక ఆకతాయి పని చేస్తారు కదా.
ఈ
అబ్బాయి బ్యాచ్ లో కూడా ఒక అబ్బాయి చేసిన పని వల్ల అయితే తను చాలా ఇబ్బంది పడ్డాడు.
తి
నేనైతే తన లైఫ్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే షేర్ చేసుకున్నారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నా పేరు అరుణ్, మేము వచ్చి కాకినాడలో ఉంటాము. ఈ ఇన్సిడెంట్ జరగకముందు అయితే నా లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉండేది. ఇది ఎప్పుడైతే నా లైఫ్లోకి వచ్చిందో హ్యాపీనెస్ అన్నదే పోయింది.
మాది
మాకైతే డైలీ రొటీన్ ఏంటంటే ఈవినింగ్ కాలేజ్ నుంచి రాగానే కూడా మాకైతే బీచ్ దగ్గరలో ఉంటుంది.
మేం
మేమందరం కలిసి ఏంటంటే బీచ్ దగ్గరికి అయితే క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళే వాళ్ళం డైలీ కూడా.
రోజు
రోజు వెళ్ళినట్టే ఆ రోజు కూడా వెళ్ళాము. కానీ ఆ రోజు ఏంటంటే ఇంకో గేమ్ ఇంకో గేమ్ అని చెప్పి ఇంకా చీకటి పడే వరకు కూడా అక్కడే ఉన్నాము.
ఇంకో ఇంకా
లాస్ట్ గేమ్ ఇంటికి వెళ్ళిపోదామన్న టైంకి మా బ్యాచ్లో ఒకడు ఏం చేశాడంటే బాల్ గట్టిగా కొట్టడం వల్ల పక్కనున్న చెట్టులోకి వెళ్ళి అయితే పడిపోయింది.
ఇంకా
ఆ బాల్ వెతుక్కుంటూ నేను నా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాము.
ఈడికి
ఏంటంటే ఏదో కలర్ పని చేయాలి, లేదంటే చేతులు దురద పుట్టేస్తాయి. ఆ రోజు కూడా ఈడు చేసిన పని వల్లే నేను చాలా సఫర్ అయ్యా.
మేమ
అయితే బాల్ వెతుక్కుంటూ వెళ్ళామని చెప్పా కదా, ఈడేం చేస్తున్నాడంటే చేతికి ఏం దొరికితే అవి తీసుకుని బీచ్ లోకి విసురుతున్నాడు.
నేను
ఇప్పటికే చెప్తున్నాను వీడికి, వద్దురా దా బాల్ వెతుకుదామని చెప్పి. వీడేం చేస్తున్నాడంటే బాల్ ఏముందిరా ఇది చేద్దాం రా అని చెప్పి ఈడు నన్ను పిలుస్తున్నాడు.
మేము
వచ్చి పని ఒకటైతే ఈడు చేసే పని వేరే అవుతుంది.
ఇంకా
ఆడేమో అలా రాళ్ళు విసురుతున్నాడు, ఇంకా నేనేమో బాల్ వెతుక్కుంటున్నా.
ఇంకా
నాకైతే బాల్ అయితే దొరికేసింది. ఇంకా వెళ్ళిపోదామన్న టైంకి ఈడికి ఇసుకలో నుంచి ఒక బొమ్మ అయితే దొరికింది.
ఆ
ఆ బొమ్మ చూడ్డానికి ఎలా ఉందంటే దాని చుట్టూ కూడా మేకులు గుచ్చేసి ఉన్నాయి. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. అదే చేతపడి బొమ్మలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంది.
ఈ
ఈడేం చేస్తున్నాడంటే దానికి ఉన్న మేకులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి తీసి బీచ్ లోకి విసురుతున్నాడు. నేను అప్పటికే చెప్తున్నాను వద్దురా పాడే పాడే అని చెప్పి. నేను ఎంత చెప్పినా కూడా వినకుండా ఆడు అదే పనిగా చేస్తూ ఇంకా లాస్ట్ కి ఆ బొమ్మను కూడా విసిరేశాడు.
ఇంకా
నేనైతే వీడిని గట్టిగా తిట్టేశాను. ఇంకా అందరం కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం.
ఇంకా
ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి తినేసి పడుకున్నా. ఇంకా అలసిపోయి వచ్చాం కదా ఆడుకుని ఆడుకుని ఇంకా మొత్తుగా అయితే నిద్ర పట్టేసింది.
ఇంకా
నిద్రలోనే నా కల్లో ఎలా అంటే మేము ఆ బొమ్మను చూసాం కదా, సేమ్ అదే స్పాట్. నేను అక్కడి నుంచి బీచ్ లోకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఆ
బీచ్ లోపలేమో ఒక ఆడావిడ నుంచునుంది. నన్ను లోపలికి రా రా అని పిలుస్తుంది. నేనేమో రాను రాను అంటూనే వెళ్ళిపోతున్నాను నడుచుకుంటా.
ఇంకా
ఇంకా నిద్దట్లోనే నేను గట్టిగా రాను రాను అని అరవడంతో అయితే అమ్మ ఇంకా లేచి నన్ను లేపింది. ఇంకా అమ్మ చూసినప్పటికి నాకైతే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ అయితే నన్ను ఫుల్గా తిట్టేస్తుంది.
ఇంకా
ఎలా అంటే అక్కడికి వెళ్ళి ఆడొద్దని చెప్తున్నాను, ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడేమో ప్లేసులు మంచిగా ఉండవు అని చెప్పి తిడుతుంది. ఇంక ఇది చెప్తే ఇంకా తిడుతుంది అని చెప్పి ఇంకా నేను అక్కడ జరిగింది ఏమి కూడా అమ్మకి చెప్పలేదు.
ఇంకా
అమ్మ వాళ్ళైతే డాక్టర్ని పిలిపించి ఇంజెక్షన్ అయితే చేపించారు. ఇంకా నాకు ఫీవర్ అయితే తగ్గింది. కానీ నేను ఇంకా అదే ఆలోచిస్తున్నాను ఏంటి ఇలా వచ్చింది అని చెప్పి.
నా
నాకు ఫీవర్ అయితే తగ్గింది, కానీ నైట్ అయ్యేసరికి మాత్రం సేమ్ అదే కల వచ్చేది. ఒక బీచ్లో ఒక ఆమె ఉండి నన్ను రమ్మని పిలిచేది లోపలికి. ఇంకా నేనేమో రోజు కూడా భయంతో రాను రాను అనడంతో అమ్మకైతే ఒక రోజు డౌట్ వచ్చి నన్ను అయితే అడిగింది.
ఏ
ఇంకా నేనైతే అమ్మకు మొత్తం అంతా చెప్పేశాను.
ఇంకా
ఆ రోజు బీచ్లో ఏం జరిగిందో, నాకు రోజు కల్లో ఏమొస్తుందో అని చెప్పి ఇంకా అమ్మ అయితే నన్ను శుభ్రంగా తిట్టేసింది. ఇంకా మరుసటి రోజునైతే ఇటువంటి వాటికి తాయెత్తులు కడతారని చెప్పి మా ఊర్లోనే అమ్మ అయితే తీసుకుని వెళ్ళింది ఆయన దగ్గరికి. ఇంకా ఆయనేమో గాలుంది అది ఉందని చెప్పి ఒక తాయెత్తు అయితే కట్టేసి ఇంటికైతే వెళ్ళిపోమన్నాడు.
ఇంకా
తాయెత్తు కట్టిన 2 రోజులు కూడా బానే ఉంది. మళ్ళీ తర్వాత రోజు నుంచి మళ్ళీ స్టార్ట్, నాకు సేమ్ అదే కళ్ళు వచ్చేవి.
కానీ
కానీ నాకు ఫస్ట్ అయితే కళ్ళు ఒకటే వచ్చేవి. ఈసారి ఏంటంటే నేను పడుకున్నా కూడా నా పక్క నుండి ఎవరో నన్నే చూస్తున్నట్టుగా నాకు ఇంక ఇలానే అనిపించేది.
ఒకరోజు
ఏమైందంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కడనే ఉన్నాను ఇంట్లోనైతే.
అమ్మ
వాళ్ళైతే ఇంక ఇలా ఫంక్షన్కి వెళ్ళిపోయాక ఇంకా నేను కొంతసేపు అయితే ఫోన్ చూసేసి పడుకున్నాను. అప్పుడు భయపడ్డానికి అది నైట్ కూడా కాదు, మధ్యాహ్నం 12:30 అలా అవుతుంది.
నా పక్క
పక్కన ఎవరో ఉన్నట్టుగా అనిపించి కళ్ళు తెరిచి చూసా, అంతే నించునుంది.
నా ఎదురుగా
అది ఎలా ఉందంటే ఫేస్ ఏం కనిపించట్లేదు, ఎద్దరికి హెయిర్ వేసేసుకుని ఉంది.
దాని బాడీ
అంతా కూడా ఎలా ఉందంటే కాలిపోయిన శరీరం ఉంటది కదా అలా ఉండి రక్తం కారుతూ ఉంది.
నాకేమో
నాకేమో భయంతో నోట్లోంచి మాటే రావట్లేదు. అదేమో నా మీదకే వస్తుంది.
నేను
ఒక్కసారిగా గట్టిగా అరిచేసరికి అయితే అది ఒక్కసారిగా మాయమైపోయింది.
నేనే
నేనేమో అది మాయమైపోయిందని అనుకున్నాను, కానీ నాకు తర్వాతే తెలిసింది అది నాలోకి వచ్చేసిందని. ఇక్కడ నుంచి అయితే నాకు ఏం జరిగిందో అస్సలు ఏమీ గుర్తులేదు.
ఇక్కడ
ఇదంతా కూడా నాకు మా అమ్మే చెప్పింది.
అమ్మ
మా వాళ్ళైతే ఫంక్షన్ నుంచి వచ్చేసరికంట ఇల్లంతా ఎలా ఉందంటే ఎక్కడ సామాన్లు అక్కడే విసిరేసి అన్నీ కూడా విరిగిపోయి మొత్తం గత్తర గత్తర అయిపోయిందంట.
సామాన్లు
నేనేమో ఏమీ లేకుండా ఒక మూలన కూర్చుని ఉన్నానంట.
లైట్
అమ్మ వాళ్ళేమో వచ్చి అడుగుతున్నారు ఏమైంది ఏమైందని చెప్పి. నేనేమో ఏమీ సమాధానం చెప్పట్లేదు.
అమ్మకై
అయితే కోపం వచ్చి గట్టిగా అరిచేసరికి ఇంకా నేనేమో నాకేమీ తెలీదు, నేను ఇంటికి వచ్చేసరికి ఎలా ఉందని చెప్పి ఇంకా బయటకైతే వెళ్ళిపోయాను.
ఇంకా
నేనేమో ఎవరితోటి మాట్లాడకుండా ఇంకా అలా దిగాలుగా తెగులు వచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అలానే మంచాన్నే ఉండేవాడిని.
లైట్
లైట్స్ ఏమీ లేకుండా చీకటి గదిలోనే ఉండడం, ఎవరితోటి మాట్లాడకపోవడం, తిండా ఇంకా అస్సలు ఏమీ తినేవాడినే కాదంట.
ఇంకా
నేను ఎలా అయిపోయానంటే జబ్బు పట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా నీరసంగా ఎలా ఉన్నానంటే అలా ఉన్నాను.
ఇంకా
ఇంకా అమ్మ అయితే నేను అలా అయిపోవడం చూసి ఫుల్ లేట్ చేసింది.
మా ఇంటి
చుట్టుపక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మా అమ్మ బాధ చూడలేక ఇలా ఏమైనా గాలి ఏమైనా పట్టిందేమో ఇలాంటి వాటిని చూసే వాళ్ళు ఉంటారని చెప్పి అడ్రస్ అయితే చెప్పారు. ఇంకా మేమైతే మరుసటి రోజున వెళ్ళాలి.
ఇంకా
మేమైతే అక్కడికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. నాకేంటంటే అడుగు తీసి వేయడానికి కూడా ఓపిక లేదు.
ఇంకా
నన్నైతే మా మామయ్య మా నాన్న ఎత్తుకుని తీసుకెళ్లి ఆటోలో కూర్చోపెట్టి సగం దూరం వెళ్ళేసరికి నేనైతే ఆటో ఆపుతారా లేకపోతే ఆటోలోంచి దూకేమంటారా అని చెప్పి ఆటో మొత్తం ఊపేస్తున్నానంట.
సరు మా
అమ్మ వాళ్ళేమో వీడికి నడవడానికి కూడా ఓపిక లేదు కదా, ఈడేంటి ఇలా చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళైతే అల్లిపోయారు.
ఇంకేదోలాగా
ఇంకేదోలాగా పాటలు పడైతే నన్ను ఆయన ఉండే చోటుకైతే తీసుకెళ్లారు. కానీ అక్కడికి వెళ్ళాక లోపలికైతే వెళ్ళనని చెప్పి నన్ను పట్టుకున్న వాళ్ళందరినీ కూడా గిదాయించుకుని పరిగెట్టేస్తున్నాను.
లోపల ఇంకా
ఇంకా లోపల ఉన్న స్వామీజీకి ఎలా తెలిసిందో తెలియదు కానీ కొంచెం మందినైతే బయటకు పంపించి నన్నైతే లోపలికి ఏదోలాగైతే తీసుకుని వెళ్ళారు.
లోపల
లోపలైతే రంగులతో ఏదో ముగ్గు కింద వేసి అందులో అయితే నన్ను కూర్చోబెట్టారు.
ఇంకా
స్వామీజీ అయితే నన్ను అడుగుతున్నాడంట, ఎవరు నువ్వు, ఈ అబ్బాయిలోకి ఎందుకు వచ్చావని చెప్పి. నేనైతే కొంతసేపు ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చుని ఉన్నా.
ఇంకా
ఆయనైతే నా బటన్ వేలు గోరును గట్టిగా నొక్కు పెట్టి అయితే పట్టుకున్నాడు. ఇంకా పక్కన ఉన్న వాళ్ళైతే కర్రలతో తీసుకుని నన్ను కొడుతున్నారు.
బట్
బటన్ వేలు గోరు నొక్కు పెడితే ఏంటంటే మన లోపల ఉన్న ఆత్మ అయితే బయటకు వెళ్ళదంట, అందుకని చెప్పి అలా నొక్కు పెట్టి కొడుతున్నారు. ఇంకా నేను కొంతసేపటికైతే మాట్లాడడం మొదలు పెట్టా.
ఏ
ఏమనంటే వీడైతే ఒకసారి బీచ్ దగ్గరకు వచ్చాడు. వీడి ఫ్రెండ్ ఏంటంటే నన్ను విడిపిద్దామని చూస్తున్నాడు, వీడేమో వద్దని చెప్తున్నాడు.
ఇంకా
ఆడైతే ఏదో విధంగా నన్ను అయితే విడుదల చేశాడు. ఇంకా వీడు నన్ను విడిపించొద్దని చెప్పడం ఏంటి అని చెప్పి నేనైతే కోపంతో వీడితో వచ్చేసి కూడా నాతోనే తీసుకెళ్ళిపోతా, అప్పుడు నేను పడే బాధ ఏంటో వీడికి తెలుస్తుంది ఆ స్వామీజీ ఏమో ఇప్పుడే విడుదలయ్యానని చెప్తున్నావు, మళ్ళీ బంధించేయమంటావా లేకపోతే వెళ్ళిపోతావా అని ఏమో ఆ స్వామీజీ అంటున్నాడు.
వీడిసా అని అంటుందంట. లేదు.
నేను వెళ్ళను, వీడిని తీసుకునే వెళ్తా అనడంతో ఆ స్వామీజీకి అయితే కోపం వచ్చి కాయ తీసుకురండి, దీన్ని బంధిస్తేనే కానీ దీని సరదా తీరదు అనడంతో వెళ్ళిపోతాను, నన్ను బంధించొద్దు అని అందంట.
వద్దు
ఆ స్వామీజీ ఏమో మళ్ళీ వస్తావా అని అడిగితే లేదు నేను రానింకా అని చెప్పి అదైతే వెళ్ళిపోయింది.
ఇంకా
స్వామీజీ అయితే 3 నిమ్మకాయలు ఒక నల్లకోడి దిష్టి తీసి పడేసి తాయిత్తు కూడా కట్టారు.
ఒక
ఆ తాయిత్తు అయితే 3 నెలల వరకు కూడా తీయొద్దని చెప్పారు. మేము చూసాం కదా బొమ్మని, ఆ ప్లేస్కి కూడా వెళ్ళొద్దని చెప్పారు. నేను ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నాకైతే ఎటువంటి ప్రాబ్లము లేదు.
నేను
ఇంకా నేను ఈ ఇన్సిడెంట్ జరిగాక ఆ బీచ్ దరిదాపులకు కూడా వెళ్ళారా.
చూసలేదు.
ఇందులో అయితే నా తప్పు ఏమీ లేదు, అంతా కూడా మా ఫ్రెండే చేశాడు. కానీ అదేమో నేను వద్దని చెప్పడంతో నాతో వచ్చేసింది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కూడా శిక్షణ అనుభవించాలి.
చెయ్యని తప్పు
నా లైఫ్లో కూడా అదే జరిగింది కదా.
విన్నారు.
మీ బ్యాచ్లో కూడా ఇలాంటి ఫ్రెండ్ ఉండే ఉంటాడు, వాడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మీ లైఫ్.
లైఫ్లో కూడా ఇలాంటి హర్రర్ స్టోరీస్ జరుగుంటే నాతో షేర్ చేసుకోండి. నేనేంటంటే మీ స్టోరీ చెప్పి మన ఛానల్లో పోస్ట్ చేస్తా.